అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ఈ నెల తొమ్మిదో తారీఖు గురువారం ఏఎస్ రావు నగర్లోని బృందావన్ కాలనీలో, అంటే మా పక్కన కాలనీనేనండి, సంక్రాంతి సంబరాల ముగ్గులు పోటీలు నిర్వహించడం జరిగిందండి. ఏఎస్ రావు నగర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా పనిచేస్తున్న శ్రీ భవానీ గారి బృందం ఎంతో చక్కగా ఈ కార్యక్రమానికి ఆధ్వర్యం వహించి పోటీలు నిర్వహించారనమాట. దాదాపు యాభై మంది మహిళలు ఈ ముగ్గుల పోటీల్లో పాల్గొన్నారండి. అందరూ కూడా చాలా బాగా రంగురంగుల రంగవల్లులు వేశారండి. చాలా చాలా బాగుందన్నమాట. ఈ పోటీల్లో పదిహేనేళ్ల చిన్నపిల్లల దగ్గర నుంచి ఎనభై పైన ఏజ్ ఉన్న వాళ్ళ వరకు కూడా పాల్గొన్నారండి. మహిళలందరూ కూడా చాలా ముచ్చటగా ముగ్గులు వేశారనమాట. ఈ రంగురంగుల రంగవల్లికలను చూస్తూ ముగ్గుల యొక్క ప్రత్యేకత ఏమిటి, ప్రాముఖ్యత ఏమిటి, అలాగే ముగ్గులు వేయటం వెనుకున్న సైంటిఫిక్ రీజన్స్ ఏంటి అనే విషయాల్ని చర్చించుకుంటూ చక్కగా ఈ ముగ్గులన్నీ చూసి ఆనందించండి. మన తెలుగువారి సాంప్రదాయాల్లో పూర్వం నుంచి వస్తున్న అనాదిగా వస్తున్న ఆచారం ముగ్గులు పెట్టడం అండి. తెలుగింటి వాకిళ్లలో లక్ష్మీ స్వరూపంగా ముగ్గుని ప్రస్తావిస్తూ ఉంటారు. మన ఇళ్ళ ముందు ముగ్గు లేదు అంటే చాలా అశుభంగా అమంగళంగా భావించే సాంప్రదాయం కూడా ఉంది కదండి మనకి. కనీసం చిన్న రెండు గీతలైనా సరే వేయాలని చెప్పేసి మన పెద్దవాళ్ళు చెప్తూ ఉండేవారు కదా. పూర్వకాలం వాళ్ళైతే ఇప్పుడు కూడా ఉందిలేండి కొన్ని విలేజెస్లో, అక్కడ చక్కగా ప్యాడ్ నీళ్ళు జల్లి చక్కటి ముగ్గులు పెట్టేవాళ్ళు అనమాట. మా అమ్మగారు అయితే నాలుగు వేళ్లతో చక్కగా ముగ్గులు, గీతల ముగ్గులన్నీ పెట్టేవాళ్ళు. మామూలు రోజుల్లో ఈ ధనుర్మాసంలో గీతల ముగ్గులు పెట్టేవాళ్ళు. మామూలు రోజుల్లో అయితే చక్కగా మెలికల ముగ్గులు, పెద్ద పెద్ద ముగ్గులు వేసేవాళ్ళు అనమాట. సున్నప్రాయతో చేసిన ముగ్గులో కొంచెం బియ్యపిండి కలిపి ముగ్గు వేయాలని చెప్తూ ఉండేవాళ్ళు. దానివల్ల ఏంటంటే ఈ సున్నం, ఈ ముగ్గులో ఉన్న సున్నం వల్లనేమో క్రిమికీటకాదులు నశిస్తాయని చెప్పి, అలాగే దానిలో ఉన్న బియ్యపిండిని పురుగులు పక్షులు చక్కగా తినేసి తృప్తిపడి అలా ఉండటం వల్ల వాటి ఆ జీవుల ఆకలి తీర్చిన పుణ్యం మనకి కలుగుతుందని చెప్పేసి పెద్దవాళ్ళు చెప్తూ ఉండేవాళ్ళు అనమాట. ప్రతిరోజు ఆడవాళ్ళు ఉదయాన్నే ముగ్గు వేయటం వలన నడుము, కాళ్ళు, వెన్నెముక ప్రత్యేకమైన ఎక్సర్సైజ్లు అవసరం లేకుండా వాటికి చక్క మంచి వ్యాయామం ఉంటుందని చెప్పేసి కూడా ఈ సాంప్రదాయం పెట్టి ఉండొచ్చండి. వంగుని కూర్చుని లేవటం వలన ఆ పోస్చర్ వలన ఏంటంటే మనకి నడుము, పొట్ట, చేతులకి ఎక్సర్సైజ్గా పనిచేస్తుంది అనమాట మనకి.
ఇలా రంగురంగులుగా చక్కగా కంటికి ఇంపైన ముగ్గులు వేయటం వలన కంటికి వ్యాయామం, అలాగే ఒంటికి వ్యాయామం, సౌందర్యం, చక్కగా ఆనందం, భూతదయ, మనం పిండి వేస్తున్నాం కదా భూతదయ, అలాగే మానసిక ఉల్లాసం, కళాత్మకత, ఇవన్నీ కూడా ముగ్గులు వేయటంలోనే మన సాంప్రదాయం అంతా కూడా ఉట్టిపడుతూ కనిపిస్తుందండి. ఇంట్లోని వాళ్ళు పొద్దున్నే బయటికి వెళ్ళాలంటే ముగ్గు లేకుండా అస్సలు వెళ్ళకూడదని చెప్తూ ఉండేవాళ్ళండి పెద్దవాళ్ళు. ఎందుకంటే ముగ్గు అంటే శుభానికి, సంతోషానికి, ఆనందానికి చిహ్నంగా కూడా పెద్దవాళ్ళు అభివర్ణిస్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడంటే మనకి అపార్ట్మెంట్ లైఫ్ వచ్చేసేసి చిన్న చిన్న ముగ్గులు వేస్తున్నాం, కానీ పూర్వకాలం అయితే మా అమ్మ వాళ్ళు, అమ్మమ్మలు, వాళ్ళ అమ్మమ్మలు ఆ టైంలో అయితే చక్కగా లేడీస్ అంతా ఇలాగ రోజు, ఇప్పుడంటే సంక్రాంతి సీజన్లో మాత్రమే వేస్తున్నాం, అప్పుడైతే ప్రతిరోజు కూడా వాకిట్లో పెద్ద పెద్ద ముగ్గులు వేసేవాళ్ళు అనమాట. అందుకే పూర్వకాలం లేడీస్ ఎంతమందిని కన్నా కూడా చాలా దృఢంగా ఉండేవాళ్ళండి. ముగ్గులు పెట్టే ఆనవాయితీ అందుకే అప్పటి నుంచి అందుకే వచ్చిందేమో. టీవీ ఛానల్స్ ఏమీ లేని రోజుల్లో లేడీస్ అంతా టైంపాస్ కోసం రకరకాల ముగ్గులు కనిపెట్టి వేసుకుంటూ మురిసిపోతూ ఉండేవాళ్ళంట. చాలా చురుగ్గా ఉండేవాళ్ళటండి అప్పట్లో ఇలా ముగ్గులు వేసుకుంటూ. ధనుర్మాసం నెల పట్టిన దగ్గర నుంచి భూమాతని చక్కగా పేడకళ్ళాపు జల్లి అందమైన ముగ్గులతో అలంకరించడం వలన మహిళలకి సంక్రాంతి లక్ష్మి అనుగ్రహం తప్పనిసరిగా లభిస్తుందని చెప్పి కూడా మన భారతీయ సంస్కృతి సంప్రదాయాల్లో పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారండి. ఇప్పటికీ కూడా కొన్ని కొన్ని ఊర్లలో, పల్లెటూర్లలో అలాంటి చోట తెల్లవారుజామునే లేచి చక్కగా కళ్ళాపు జల్లేసి రకరకాల ముగ్గులు వేస్తూ ఉంటారండి. అందంగా తీర్చిదిద్దుతారనమాట. ఇక్కడలాగా మన సిటీస్లో లాగా స్వచ్ఛ భారత్ వాళ్లే రావాలి, వాళ్లే ఊడవాలి అనేది లేకుండా, ప్రభుత్వం వాళ్ళతో ప్రమేయం లేకుండా అక్కడే వాళ్ళు ఎవరి వాకిళ్ళు వాళ్ళు చక్కగా నీట్గా పెట్టుకుంటారనమాట. లక్ష్మీదేవి నివాసాలలాగా అందంగా పెట్టుకుంటారనమాట ఊరు వాకిళ్ళన్నీ కూడా. ఇప్పుడైతే మనకి టీవీలో వచ్చేసిన తర్వాత రకరకాల ఛానళ్ళు, రకరకాల ప్రోగ్రామ్స్ అన్నీ వచ్చేసి మనకి టైం కుదరట్లేదు. కానీ అప్పటి వాళ్ళైతే కనుక ఈ టీవీలు, టీవీ ఛానల్ లేని రోజుల్లో లేడీస్ అందరికీ మంచి టైం పాస్ అనమాట. రకరకాల ముగ్గులు, గీతల ముగ్గులు కనిపెట్టడం, చుక్కల ముగ్గులు కనిపెట్టడం, మెలికల ముగ్గులు కనిపెట్టడం, ఇరుగు పొరుగు వాళ్ళు కూర్చుని ఆ ముగ్గుల్ని చూపించుకుంటూ ఇంకా వాళ్ళ ఐడియాస్ వీళ్ళ ఐడియాస్తో రకరకాలుగా కనిపెట్టి మరి ముగ్గులు వేసేవాళ్ళటండి. మా అమ్మగారు చెప్తూ ఉండేవారనమాట. దీనివల్ల ఏంటంటే వాళ్ళకి మహిళల్లో చక్కగా క్రియేటివిటీ పెరిగేది, టైం పాస్ అయ్యేది, చురుగ్గా ఉండేవాళ్ళు, కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండేవి. అందరు కలిసి నేను ఇది వేశానంటే దానిలో నుంచి మళ్ళీ మెలకువలు ఇలా అయితే బాగుంటుంది, అలా అయితే బాగుంటుంది అని చెప్పుకుంటూ చేసేవాళ్ళటండి. చాలా బాగుండేదట అప్పట్లో.
ఆరోగ్యాన్ని, విజ్ఞానాన్ని, పారిశుద్ధ్యాన్ని నింపుకున్న మంచి సాంప్రదాయం అండి మన ఈ ముగ్గు వేసే సాంప్రదాయం. Half an hour to forty minutes time లిమిట్లో చక్కగా రంగురంగుల ముగ్గులన్నీ వేసేసారండి. నేను కూడా చిన్న ముగ్గు వేసేసాను, జస్ట్ పార్టిసిపేషన్ ఇంపార్టెంట్ కదా అని చెప్పేసి. అంటే నేను వీడియో షూట్ చేసుకోవాలి కాబట్టి నేను పెద్దగా పార్టిసిపేట్ చేయలేదండి, ఏదో సింపుల్ ముగ్గు వేసేసాను అనమాట. ఈ ముగ్గుల పోటీల్లో గెలుపొందిన మహిళలకి మూడు ప్రైజెస్ అనౌన్స్ చేశారనమాట. ఫస్ట్, సెకండ్, థర్డ్ మూడు ప్రైజెస్ ఇచ్చి తర్వాత రెండు కన్సలేషన్ ప్రైజెస్, అలాగే పార్టిసిపేషన్ చేసిన వాళ్ళందరికీ కూడా ప్రైజెస్ ఇచ్చారండి. మంచి మంచి ప్రైజులు ఇచ్చారు. ఈ పోటీల్లో గెలుపొందిన విజేతలకి బహుమతులు ఇవ్వటానికి టప్పర్వేర్ ఎగ్జిక్యూటివ్ మేనేజర్ శ్రీమతి సంగీత గారు స్పాన్సర్ చేశారండి. ఎక్కడైతే పది మంది మహిళలందరం కలుస్తామో అక్కడ చాలా సందడిగా ఉంటుంది కదండి. అలాగే నిన్నంతా కూడా చాలా చాలా సందడిగా గడిపేసామన్నమాట. పరిచయాలు అప్పటికప్పుడే చాలామంది అయితే అసలు పరిచయం లేరు, అప్పటికప్పుడే పరిచయం అయ్యి అందరు కూడా క్లోజ్ అయిపోయారనమాట. అది నాకు నిజంగా భగవంతుడిచ్చిన వరం అండి. వీళ్ళందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారనమాట నాతో. నేను కూడా అలాగే వాళ్ళతో చాలా బాగా సంతోషంగా గడిపాను నిన్నంతా కూడా. ఈ ముగ్గుల పోటీలకి ముఖ్య అతిథిగా Congress party A S Rao Nagar division two president గారు శ్రీ ప్రసాద్ గారిని ఆహ్వానించారండి. భవానీ గారు వాళ్ళ బృందం అందరూ కూడా వాళ్ళు వచ్చి ఈ ముగ్గులన్నీ కూడా చక్కగా సెలెక్ట్ చేశారనమాట. ఫస్ట్, సెకండ్, థర్డ్ ఎవరు వచ్చారు, అలాగే కన్సలేషన్ ప్రైజెస్ ఎవరికి ఇవ్వచ్చు, అవన్నీ కూడా వాళ్ళు చాలా న్యాయంగా వాళ్ళు చక్కగా మేము ఏదైతే అనుకున్నామో అందరం అవే వాళ్ళు కూడా సెలెక్ట్ చేసి వాళ్ళకి ఫస్ట్, సెకండ్, థర్డ్ నిర్ణయించారనమాట. ఇప్పుడు మీకు వీడియోలో కనిపిస్తున్న పెద్ద ఆవిడ పేరు సుబ్బరామలక్ష్మి గారండి. ఈవిడ చాలా యాక్టివ్ అనమాట. నియర్లీ ఎయిటీ ఇయర్స్ ఉంటాయి. ఈవిడ ముగ్గుల పోటీల్లో పాల్గొనటం ఏంటి, ఇంకా పాటలైనా ఎక్కడైనా సరే, ఇక్కడ అమ్మవారి గుడి ఉంది, చాముండేశ్వరి అమ్మవారి గుడిలో పాటలు, అలాగే కమ్యూనిటీ దానిలో పాటలు. ఈవిడ గురించి ఎందుకు చెప్తున్నాను ప్రత్యేకించి అంటే, మన జనరేషన్ వాళ్ళు అక్కడ నిప్పని ఇక్కడ నిప్పని ఏదో ఒకటి రోజు అనీజీగా ఉందని ఇంట్రెస్ట్ లేదని అంటుంటాం కదా. ఈ మామగారికి అన్ని విషయాల్లో చాలా ఇంట్రెస్ట్ అండి. ఈవిడ చాలా ఇన్స్పిరేషన్గా ఉంటారనమాట మన మహిళలకి. అందుకే మీతో ఈవిడ గురించి షేర్ చేసుకోవడం నాకు చాలా సంతోషంగా ఆనందంగా ఉందండి. చూస్తున్నారు కదండి ఎంత అందమైన ముగ్గులు వేశారో. అసలు ఒక్కొక్క దాన్ని మించి ఒకటి ఉందన్నమాట. స్వర్గద్వారాలు కూడా వేశారండి, చాలా చాలా బాగా వేశారనమాట. ఈ ముగ్గులు అన్నీ చూసుకుంటూ ఆ చివరి నుంచి ఈ చివరికి అలా తిరుగుతూ ఉంటే నాకంతా కూడా ఒక ఎయిట్ ఇయర్స్ బ్యాక్ మేము ఒక మంచి కాలనీలో ఉండేవాళ్ళం అండి. అక్కడ కూడా ఇలాగే నేను మా ఫ్రెండ్స్ అందరం కూడా చక్కగా ప్యాడ్ నీళ్ళు జల్లించి పెద్ద పెద్ద ముగ్గులు వేసేవాళ్ళం అనమాట. ఆ ముగ్గులన్నీ అర్ధరాత్రి దాకా తిరుక్కుంటూ అందరు ముగ్గులు చూసుకుంటూ భలే ఎంజాయ్ చేసేవాళ్ళం. పిల్లలతో గొబ్బెమ్మలు కూడా పెట్టించేదాన్నండి. నా మెమరీస్ అన్నీ కూడా, ఆ స్వీట్ మెమరీస్ అన్నీ కూడా గుర్తు చేసుకుని చాలా చాలా హ్యాపీ ఫీల్ అయ్యానండి. ఇక్కడ ఈ కాలనీలోనే మా లాంగ్ బ్యాక్ ఫ్రెండ్, మేము అక్కడ కాలనీలో ఉన్నప్పుడు ఫ్రెండ్ మాధవి గారని, ఆవిడ కూడా ఇక్కడే ఉంటూ ఉన్నారు. ఆవిడ నేను కలిసి ఇవన్నీ గుర్తు చేసుకున్నాం అనమాట. ఆపాత మధురాలు అంటారు కదా, అవి స్వీట్ మెమరీస్ అన్నీ కూడా చాలా బాగా గుర్తు చేసుకున్నాం. ఇంకా వచ్చిన అతిథులందరూ కూడా ఫస్ట్, సెకండ్, థర్డ్ బహుమతులు నిర్ణయించిన తర్వాత బృందావన్ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ హాల్లోకి అందరం కూడా చేరుకున్నామండి. అక్కడ ఆర్గనైజ్ చేసిన భవానీ గారు బృందం అందరూ కూడా ఈ పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ కూడా కూల్ డ్రింక్స్, స్నాక్స్, బిస్కెట్స్ అన్నీ కూడా అందరికీ కూడా అందజేశారండి. అందరం కూడా చక్కగా చల్ల చల్లగా ఎండలో ముగ్గులన్నీ వేసి వచ్చి అలసిపోయారు కదా, చల్లగా కూల్ డ్రింక్స్ అన్నీ తాగేసి బిస్కెట్స్ తినేసి అందరం కూడా కూర్చుని ఇంకా ఎవరెవరికి ప్రైజెస్ వచ్చాయో, ఏమి ఎవరిని అనౌన్స్ చేస్తారో అని చెప్పి అందరం కూడా వెయిట్ చేశామండి. ఈ ముగ్గుల పోటీల ఆర్గనైజర్ భవానీ గారు అతిథులందరినీ ఒక్కొక్కరిగా వేదికపైకి ఆహ్వానించారండి. A S Rao Nagar division two Congress party president గారు ప్రసాద్ గారు మాట్లాడుతూ,
భవానీ గారు ఏంటంటే అందరినీ ఉత్సాహపరిచి మన తెలుగు సంస్కృతి సంక్రాంతి అంటేనే ముగ్గులు అనే ఒక ఉద్దేశంతో ఈరోజు ముగ్గుల పోటీ నిర్వహించడానికి ఆమె ముందుకు వచ్చి మీరందరితో మీరందరూ సహకరించి ఈరోజు ఈ ఉత్సాహం కూడా అసలు సంక్రాంతి పండుగ అంటే ముగ్గులతోనే స్టార్ట్ అవుతుంది కనుక మీరందరూ ఈరోజు చాలా కష్టపడి అందరూ ముగ్గులు వేసి ఒక సంక్రాంతి అనేది ఇప్పటి నుంచే మన ఏఎస్ రావు నగర్ డివిజన్ లో ఫస్ట్ ఫస్ట్ మన బృందావన్ కాలనీ నుంచి వెళ్ళి.
తర్వాత భవానీ గారు అండ్ టీము పార్టీ అధినేత అంటే Congress party A S Rao Nagar division two president గారు శ్రీ ప్రసాద్ గారిని శాల్వా కప్పి సత్కరించుకున్నారండి. అలాగే ఈ బహుమతుల్ని స్పాన్సర్ చేసిన సంగీత గారిని కూడా చక్కగా సత్కరించారండి. ఈ పోటీల్లో ప్రథమ బహుమతి శ్రీ కళ గారికి వచ్చిందండి. ప్రెసిడెంట్ గారి చేతుల మీదుగా బహుమతి ఇచ్చారనమాట. ద్వితీయ బహుమతి కళ్యాణి గారికి వచ్చిందండి. మూడవ బహుమతి వచ్చేసి శ్రీమతి మాధవి గారికి వచ్చిందండి. ఆవిడ కూడా చాలా చాలా బాగా వేశారు ముగ్గు. ఇద్దరికి కన్సలేషన్ బహుమతులు ఇచ్చారండి. ఆ పెద్ద ఆవిడ ఎయిటీ ఇయర్స్ మా అమ్మగారికిను ఇంకొక ఆవిడకి ఇచ్చారు. ఇంకా తర్వాత నుంచి పార్టిసిపేషన్ చేసిన వాళ్ళందరికీ కూడా ప్రైజెస్ ఇచ్చారనమాట.
చూశారు కదండి, ఇదండి ఈరోజు వీడియో. మన భారతీయ సంస్కృతిని సాంప్రదాయాల్ని గౌరవిస్తూ రకరకాల రంగవల్లికలతో ఈ ముగ్గుల పోటీలను చూశారు కదా. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని నా కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మరి ఈ వీడియో కనుక నచ్చితే ఒక్క లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి, మీ వాళ్ళందరికీ షేర్ చేసి మన ఛానల్ని ఇంకా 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 మంచి మంచి వీడియోస్ కోసం ఫాలో అవుతూ ఉండండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి చూడండి మన వీడియోస్ అన్నీ, రకరకాల కంటెంట్ ఉన్న వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లో ఉన్నాయండి. ఒక్కసారి విజిట్ చేసి మీకు నచ్చితేనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
Photo పెట్టియమ్మా.
Happy Sankranti.